హాయ్, హలో, నమస్తే, welcome to our channel. పుదీనాను కుండీలలో పెంచుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అయితే మనం మామూలుగా ఇటువంటి కుండీలలో ఇదివరకు చూపెట్టినట్టున్నాం, ఇప్పుడైనా చూడండి. ఇటువంటి చిన్న చిన్న కాడలను కట్ చేసి ఇలా పెట్టినాం, మంచిగానే పెరిగింది. దాంతో పాటుగా చూడండి కలుపు మొక్కలు కూడా ఎన్ని పెరిగినా. ఇలా కలుపు మొక్కలు ఇలానే ఉంటే మాత్రం ఈ ఆకు ఇక్కడ చూడండి చిన్నగా ఆకులు అలానే ఉండి పెరుగుతుంది తప్ప పెద్ద పెద్ద ఆకులు వేస్తలేదు. మరి పెద్ద పెద్దగా వేయాలంటే ఇలా అసలు కలుపు మొక్కలు ఉంచొద్దు. ఇవి ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడే పీకి వేయాలి. ఇవి కొద్దిగా పెరిగినాయి అయినా పర్వాలేదు, ఇప్పుడన్నా ఈ టైంలోనన్నా పీకి వేయాలి. చూడండి ఇలా పీకి వేస్తే ఖచ్చితంగా మనకు ఆకులు అనేవి పెద్దగా అవుతాయి. చూస్తున్నారా? ఇలా ఎప్పటికప్పుడు తీసివేయాలి. మనం తీసివేయకుండా మాత్రం ఇంత పెరగకపోవడేమో కానీ మొత్తానికి ఈ ఆకులన్నీ చనిపోయే అవకాశం ఉంటుంది. మొక్కకు మొక్క కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం నీరు ఎప్పటికప్పుడు రోజు రోజు. ఈ చిన్న టబ్బు కదండి, చూసినారా టబ్ ఎంత చిన్నగా ఉందో. చిన్నది కాబట్టి డైలీ డైలీ ఖచ్చితంగా వాటర్ కొన్ని అన్న తడపాలి ఇట్లా వేరుకు అందేలాగా. అలాగే ఇలా వెంటది వెంట ఖచ్చితంగా కలుపు మొక్కలను తీసివేయాలి. అప్పుడే మొక్కకు మరింత బలం చేకూరుతుంది. చూడండి, ఇందులో రెండు వంకాయ చెట్లు కూడా పెరిగినాయి. మనం పెట్టుతున్నాం పెరుగుతలేవు కానీ ఇట్లా వేస్ట్ పెరగని చోట మాత్రం చాలా పెరుగుతుంది. వీటిని కూడా తీసేద్దాం, కావాలంటే వేరే టబ్బులో పెడదాం. చూసినారా ఎంత బాగా పెరిగినా. గడ్డి జాతి మొక్కలు దాదాపు ఎక్కడంటే అక్కడ పెరుగుతాయి కాబట్టి వీటిని ఇలా తీసుకుంటే మాత్రం చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది. అలాగే మొక్కకు బలం కూడా చేకూరుతుంది. మనం ఇచ్చే వాటర్ కానీ ఇంకా వేరే వేరే లిక్విడ్స్ ఏమన్నా ఉన్నా కానీ పోషకాలు బాగా అందుతాయి. లేకుంటే ఇటువంటి గడ్డి జాతి మొక్కలే బలాన్ని అంతా చేకూర్చుకుంటాయి, మొక్క పెరగకుండా చేస్తుంది. చూడండి ఇందులో కొద్దిగా మిస్ అవ్వడం వల్ల, అంటే ఇక తీస్తామా తీస్తామా అనుకుంటే ఇది మాత్రం కొంచెం నెగ్లెక్ట్ అయింది. మనం ఒక కుండీలోనే కాకుండా మరొక కుండీలో కూడా చూడండి ఇలా పుదీనాను పెట్టినాం. ఇందులో కూడా ఉంటే ఇప్పుడే అంతా తీసివేసినాం. ఇప్పుడు ఎంత పెరగనో అంత పెద్దగా పెరుగుతుంది మనకు పుదీనా. మొత్తానికి రెండు టబ్బులలో కూడా మంచిగా పెరిగింది. ఇలా కలుపు మాత్రం తీసివేస్తే ఇంకా పెరుగుతుంది. మనం చూడండి ఎంత అంటే అంత పెంచుకోవచ్చు. ఇంకో చోట కూడా పెంచినాం.
మనం ఇంకో చోట కూడా చూడండి, పెద్ద టబ్బులో 2-3 మిరప చెట్లు పెట్టినాం. ఎందుకైనా మంచిగా పుదీనా వేస్తే ఇబ్బడి ముబ్బడిగా ఎంత పెద్ద పెద్ద సైజు ఆకులతో ఎంత పెరిగిందో చూడండి. ఇదంతా పుదీనానే. మొత్తం ఈ టబ్బు మొత్తం అలానే పెరిగిపోయింది చూడండి. మొత్తం ఇంత పచ్చ ఇక్కడైతే ఇంత ఇంత ఎత్తు కూడా అయినాయి. ఒకే కొమ్మ కానీ చూడండి, దానికి ఎన్ని మళ్ళీ చిన్న చిన్న కొమ్మలు వచ్చినాయో చూడండి. ఇలా 2 మిరప చెట్లు ఉండే ఇందులో, కానీ ఇక దానికంటే ఎక్కువ బలం ఈ పుదీనానే తీసుకుంది. టబ్బు నిండా మొత్తం పుదీనా అయిపోయింది. మనం కొద్ది జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఎప్పటికప్పుడు ఇలా కలుపు మొక్కలు లేకుండా చేసుకోవాలి. వాటితో పాటు మనం ఎప్పటికప్పుడు నీరు పెట్టాలి. టబ్బులు చిన్నగా ఉంటాయి కాబట్టి మనకు ఈ ఎండాకాలం మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి తప్పనిసరిగా. తీసుకోకుండా మాత్రం ఒకరోజు లేదా రెండో రోజుకు ఖచ్చితంగా ఎండిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఎంత నీరు పెట్టుకుంటే, ఎంత కలుపు మొక్కలు తీసుకుంటే అంత పెద్దగా పెరుగుతాయి. చూడండి, ఇది ఎంత ఇప్పుడు ఎన్నిసార్లు దింపినా కానీ మనకు అంతగా పెరుగుతుంది తప్ప అసలు ఎండిపోవడం కానీ తరిగిపోవడం కానీ ఉండదు. మనకు ఇది చాలా ఉంటుంది. అంటే 1-2 కొమ్మలు ఉన్నప్పుడు మాత్రం మనం అలా తీసుకుంటే అలా అయిపోయినట్టు అనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఎంత తెంపితే అంత మనకు చిగురు వస్తుంది. గుర్తుంటుంది కదా, మనం ఎప్పుడైనా టబ్బులలో పెట్టినప్పుడు ఖచ్చితంగా అందులో ఉండే కలుపు మొక్కలను తీయాలి. డే బై డే లేదా రోజు రోజు, ఎండాకాలం అయితే రోజు రోజు వాటర్ అందిస్తూ ఉండాలి. అప్పుడే ఇలా మంచిగా గుబురుగా పుదీనా పెరుగుతుంది.